అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి జాతకులు మార్చి మాసం 19వ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఊహించని ఒక పరిణామం మీ జీవితంలో జరగబోతోంది. మీ ఇంటికి ఉదయమే ఒక స్త్రీ చేరుకుంటుంది. రాత్రికి కూడా తిరిగి అస్సలు వెళ్ళదు. ఈ యొక్క సంఘటన మీ జీవితంలో జరగబోతుంది. ఆ యొక్క స్త్రీ ఎవరు, ఏం జరగబోతుంది, మీ యొక్క జీవితంలో ఎటువంటి స్థితిగతులు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున మీ ధైర్యం, మీ తెలివితేటలతో మీరు చాలా వరకు కూడాను మరింత ముందుకు సాగబోతూ ఉన్నారు. మీ యొక్క జీవితంలో చాలా వరకు కూడాను మీరు బంధాలను నిలబెట్టుకునే ప్రయత్నాలే చేస్తారు తప్పితే బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం అస్సలు చేయరు. ఈ రాశి జాతకులు అందరితో కలివిడిగా కలిసిమెలిసి ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రోజున ఈ రాశి జాతకులు ప్రత్యర్థులపై విజయాన్ని సాధిస్తారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో వివాదాలు నివారించడానికి ప్రయత్నం చేయండి. బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. తెంపితే తెగిపోయే బంధాలు కాదండి. కావున ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త. అలాగే వివాదాలు నివారించడం, జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు, అపోహలు, పొరపాట్లు అన్నింటినీ ఒప్పుకొని మీరు మీకు వారికి మధ్యన ఉన్న దూరాన్ని తొలగించే ప్రయత్నం చేయండి. మూడవ వ్యక్తి ప్రమేయాన్ని మీ ఇరువురి మధ్యన కూడా అస్సలు తీసుకురావద్దు. దూరం పెరిగి పెద్దది అవుతుంది తప్పితే అస్సలు దగ్గర కావడం జరగదు. గోరంత గొడవను కొండంతగా చేసి బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కావున ఈ రోజు మాత్రం బంధం విషయంలో ఎవరి మాట వినవద్దు. మీ మనస్సు మాట మాత్రమే వినండి. మీకు దూరంగా జరిగిన జీవిత భాగస్వామి కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ యొక్క వ్యాపార సంబంధిత భాగస్వాములు కావచ్చు, మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు. వీరిలో ఒక స్త్రీ మీ ఇంటికి చేరుకుంటుంది. వారి యొక్క తప్పు తెలుసుకుని కావచ్చు, లేదా జరిగిన పొరపాటును మీకు విశదీకరించి చెప్పడానికి కావచ్చును మీ ఇంటికి వస్తుంది. బంధాన్ని బరువుగా కాకుండా కాస్త అహంకారాన్ని పక్కన పెట్టి వారు చెప్పేది ఆలోచించి మాట్లాడండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు వివాదాలు నివారించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఈ రోజున ఫలప్రదం అవుతాయి. ఈ రోజు మీకు విలువైన ఆస్తి సంపాదించడంలో అందరూ భాగస్వామ్యం అవుతారు. ముఖ్యంగా ఈ యొక్క స్త్రీ మంచి ప్రణాళికతో మీ జీవితంలోకి ఈ రోజున వస్తుంది. మీ ఇంటి వద్దకు చేరుకుంటుంది. ఆ స్త్రీ చెప్పేది ఆలకించకుండా మీరు పక్కన పెట్టేస్తే వారి మాటలను మీరు చాలా వరకు కూడాను ధనాన్ని కోల్పోవాల్సి వస్తుంది. మంచి అవకాశాన్ని మీరు ఉపయోగించుకోకుండా పక్కన పెట్టిన వారు అవుతారు. వారు మిమ్మల్ని అతి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారు ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని ప్రేమించేవారు కావచ్చు, అభిమానించేవారు కావచ్చు. కానీ ఒక మంచి చక్కటి సలహా సూచనతో మీ వద్దకు వస్తారు. మీరు ఎంత కసురుకున్నా వెళ్ళమని చెప్పినా రాత్రి అయినా కూడాను ఇంటి వద్ద నుండి కదలరు. వారు చెప్పింది ఆలకించే వరకు విశ్వ ప్రయత్నం చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ స్త్రీ రూపంలో అదృష్ట దేవత మీ ఇంటికి వచ్చిందని చెప్పాలి. మీ ఇంటి తలుపు తడుతుందని చెప్పాలి. తీయడం తీయకపోవడం మీ వంతు అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. వేరే వారి మాటలు వినడం, చెప్పుడు మాటలు వినడం, ఇటువంటి గుణం మీకు ఉంటుంది. ఈ రోజున ఆ యొక్క గుణాన్ని పక్కన పెట్టి అందులో నుంచి బయటకు వచ్చి ఆలోచించండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి మార్గం కనిపిస్తుంది వారి రూపంలో. ఈ విషయంలో అస్సలు అశ్రద్ధ వహించొద్దు. వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, మీ జీవితం ఈ రోజు నుండి మలుపు తిరుగుతుందని చెప్పొచ్చు. మీరు చేసే ప్రతి ఆలోచన, చెప్పే ప్రతి మాట కూడా ఎదుటి వారిని అమితంగా ఇక నుంచి ఆకర్షిస్తుంది. ప్రతి పని కూడా ఈ రోజు ఫలప్రదంగా మారబోతుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక IT రంగానికి చెందిన ఈ రాశి జాతకులు గొప్ప విజయాన్ని ఈ రోజు పొందుకోబోతున్నారు. అన్ని పనుల్లో కూడా ఈ రోజున సమర్థత ప్రదర్శిస్తారు. మీరు స్నేహితులు, బంధువులను కలుసుకునే అవకాశం కనిపిస్తుంది. వారితో కలిసి మీరు అమిత ఆనందాన్ని పొందుకుంటారు. పాత జ్ఞాపకాలు ఈ రోజున మిమ్మల్ని చుట్టుముడతాయని చెప్పుకోవచ్చు. ఈ రోజున పెండింగ్ చెల్లింపులను పొందే అవకాశం కనిపిస్తుంది. మొండి బకాయి కావచ్చు, రావాల్సిన ధనం కావచ్చు, పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మిన్నకుండండి, అన్ని అనుకున్నట్లుగా జరిగిపోతాయి. పరిస్థితులు పూర్తిగా అనుకూలంగా ఉంటాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారంలో ఈ రోజున ఈ రాశి వారికి లాభాలు ఉంటాయి. ఈ రాశి వారు ఈ రోజున కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమాజంలో మీరు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలైతే కోకొల్లలు కనిపిస్తున్నాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏ విషయంలో కూడాను మీరు పక్కన వారి యొక్క ఆలోచనలు, సలహాలు పరిగణలోకి తీసుకోవద్దు. మిమ్మల్ని ఇష్టపడుతూ మీ యొక్క జీవితంలో ప్రముఖ పాత్ర పొందుతున్న ఒక స్త్రీ ఈ రోజున మీ ఇంటికి వస్తుంది. వీరి విషయంలో, ఈ స్త్రీ విషయంలో ఏ మాత్రం అశ్రద్ధ వహించకుండా వారి యొక్క ఆలోచనలు పరిగణలోకి తీసుకుంటూ నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగిపోండి. అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి ఈ రోజున ఈ రాశి జాతకులు తోచినంత సాయం చేయండి పేదవారికి. అలాగే శివారాధన మేలు కలుగుతుంది. వీలు కుదిరితే పరమశివునికి మీ స్వహస్తాలతో అభిషేకం చేయించండి. స్తోమత ఉంటే మీరు పరమశివునికి రుద్రాభిషేకం చేయించండి. అంతా మేలు కలుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.